वाइजिल से బ్యాక్వర్డ్ క్లాసెస్ శ్రీమతి సవిత గారు టు డిక్లేర్ ఓపెన్ యువర్ స్పోర్ట్స్ మీట్ ది హానరబుల్ ఎమ్మెల్యే మాధవి గారు అండ్ ది డిస్టింగ్విష్ గెస్ట్ ఆన్ ది డయాస్ అండ్ మై బ్రదర్ డైరెక్టర్ ఆఫ్ ది స్కూల్ శ్రీ వివేకానంద రెడ్డి గారు హార్టీ కంగ్రాచులేషన్స్ టు ఆల్ ది స్టూడెంట్స్ ఇప్పుడే చెప్పారు మన ఎమ్మెల్యే గారు మీ స్కూల్ డైరెక్టర్ గారు వివేకానంద రెడ్డి గారు ఎప్పుడు కూడా డిసిప్లిన్ గురించి మాట్లాడుతుంటారని మీకు అంత మంచి డిసిప్లిన్ నేర్పించారు కాబట్టి ఈరోజు ఈ స్పోర్ట్స్ మీట్ ఇంత అద్భుతంగా మీరు మార్చ్ పాస్ చేసి గౌరవ మంత్రి గారికి సెల్యూట్ చేశారు మీరు అందరూ కూడా వాటి కంగ్రాచులేషన్స్ టు ఆల్ ది స్టూడెంట్స్ మీరు బాగా చదువుకోవాలా ఇప్పుడే నేను చూశాను ఇందాక ఈ స్కూల్లో ఎవరెవరు వచ్చారని మహేష్ అని చెప్పి ఒక ఐపీఎస్ ఆఫీసర్ కూడా ఈ స్కూల్ నుంచి సెలెక్ట్ అయిన విషయం ఇప్పుడే ఈ రిపోర్ట్లో చూస్తున్నా నేను ఈ స్కూల్ నుంచి కడపకు మంచి పేరు తెచ్చే విధంగా పెద్ద పెద్ద ఆఫీసర్స్ కావాలా మీరందరూ కూడా గొప్ప గొప్ప ఇండస్ట్రియలిస్టులు కావాలా ఐటీ ప్రొఫెషనల్స్ కావాలా డాక్టర్సు ఇంజనీర్సు అదేవిధంగా గొప్ప పాలిటీషియన్స్ కూడా కావాలా మన ఎస్పెషలీ ఉమెన్ గర్ల్స్ స్టూడెంట్స్ చెప్తున్నా ఇక్కడ ఒక ఉమెన్ ఎమ్మెల్యే గారు ఉన్నారు ఉమెన్ మంత్రి గారు ఉన్నారు వాళ్ళలాగా మీరు కూడా మంచి పాలిటీషియన్స్ ఎంటర్ప్రీనర్సు బాయ్స్కు తగ్గకుండా మీరు కూడా రాణించగలమని నిరూపించుకునే విధంగా మీరు కూడా తయారు కావాలా ప్రతి ఒక్కరూ కూడా మరి ఈ స్కూల్ నుంచి భవిష్యత్తులో తప్పకుండా మంచి స్టూడెంట్స్ తయారవుతారని చెప్పి ఆశిస్తూ రెడ్డి గారు కూడా ఈ స్పోర్ట్స్ మీట్ నిర్వహించినందుకు ఆయన కూడా కంగ్రాచులేషన్స్ చెప్తూ మీరందరూ కూడా రోజు చూస్తూ ఉన్నా కడప నగరంలో చాలా అవేర్నెస్ అన్నీ చేస్తున్నారు మీరు ట్రాఫిక్ మీద కానీ ట్రాన్స్పోర్ట్ మీద కానీ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ మీద కానీ చాలా కార్యక్రమాలు చేస్తున్నారు మీకు ఈ స్కూల్ తరఫున మీకు మీ పేరెంట్స్కి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నా థ్యాంక్ యూ థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్ థ్యాంక్ యూ ఇలాంటి వక్తలు మా పిల్లలందరినీ ఆశీర్వదించి భవిష్యత్తులో వీళ్ళు ఈ భారతదేశానికి మేమున్నామనేటువంటి ఒక నమ్మకాన్ని కలిగించే విధంగా వీళ్ళు ఎదగాలని చెప్పి కోరుకుంటూ మీరు వీళ్ళందరినీ ఉద్దేశం గుడ్ మార్నింగ్ ఎవరి కిడ్స్ అందరికీ వెరీ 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 గుడ్ మార్నింగ్ మరి ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన డైరెక్టర్ వివేకానంద రెడ్డి గారికి మరియు సీనియర్ పొలిటీషియన్ పోలిట్ బ్యూరో సభ్యులు మరి పార్లమెంట్ అధ్యక్షులు ఇండస్ట్రీస్లు మరి వాసు అన్న గారికి మరియు స్థానిక శాసనసభ్యులు విప్ డైనమిక్ లేడీ మన మాధవిరెడ్డి గారికి మరియు డిఈఓ గారికి ప్రిన్సిపల్ గారికి ఇన్ఛార్జ్ సంధ్యా మేడం గారికి వేదికపైన ఉన్న పెద్దలకు ఇక్కడ విచ్చేసిన వారందరికీ కూడా ప్రత్యేకతమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ నిజంగా ఐ ఫీల్ వెరీ వెరీ హ్యాపీ టు పార్టిసిపేట్ దిస్ ప్రోగ్రామ్ ఐ నాట్ ఎక్స్పెక్టెడ్ దిస్ ప్రోగ్రామ్ మార్నింగ్ వాసు అన్న కాల్డ్ మీ మేడం దిస్ ఈస్ వెరీ నైస్ స్కూల్ వెరీ సిన్స్ థర్టీ సెవెన్ ఆన్ థర్టీ సెవెన్ ఇయర్స్ ఆన్వర్డ్స్ రన్నింగ్ దిస్ ఇన్స్టిట్యూషన్ వెరీ నైస్లీ యూ మస్ట్ అండ్ షుడ్ కమ్ దట్స్ ఐ ఫీల్ వెరీ వెరీ హ్యాపీ మీరు రెడ్డి సార్ అండ్ యువర్ స్టాఫ్ అండ్ ఎవ్రీబడి నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది మరి ఇప్పుడే రెడ్డి గారు వాసు గారు చెప్పారు డిసిప్లైన్ నిజంగానే మీరు డిసిప్లైన్గా ఉన్నారు చూస్తుంటే మేము వచ్చినప్పటి నుంచి మీరు చాలా డిసిప్లిన్గా ఉన్నారు అక్కడ పిల్లలు కూడా గా ఉన్నారు ఎక్కడే కానీ ఏ సైలెన్స్ ఏ డిస్టర్బెన్స్ కూడా లేకుండా మీరు చాలా బాగా గా ఉన్నందుకు కూడా మీకు కంగ్రాట్స్ మరి ఈరోజు థర్టీ సెవెన్ స్పోర్ట్స్ డే నిజంగా చదువు ఎంత అవసరమో స్పోర్ట్స్ అంతే అవసరం స్పోర్ట్స్తో పాటు మనం చాలా విషయాలు మనం స్పోర్ట్స్ వల్ల కూడా మనలో స్కిల్ డెవలప్ అవుతుంది మనలో మనలో ఉన్న స్కిల్ ఏముందో ఎంత ధైర్యంగా మనం ఏ అయినా మనం సక్సెస్ చేసుకోగలం ఒక పాజిటివ్ థింగ్ కూడా మనకు వస్తుంది మరి ఈరోజు ఈ స్పోర్ట్స్ డేలో కొంతమంది ఓడిపోతారు కొంతమంది గెలుస్తారు దాన్ని మనం పాజిటివ్గా తీసుకోవాలి ఎందుకంటే మనం అందరం ఫ్రెండ్స్గా ఉండాలి పాజిటివ్గా తీసుకోవాలి నేటి పౌరులే రేపటి నేటి బాలులే రేపటి పౌరులు మీరు ఇప్పుడే బాధ్వీరెడ్డి గారు చెప్పారు ఈ రా దేశానికి రాష్ట్రానికి ఈ కడపకు మరి కడపలో ఉన్న ఈ మన ఢిల్లీ పబ్లిక్ స్కూల్స్కి పేరు రావాలంటే మొత్తం మీదే ఆధారపడి ఉంటుందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ ఎందుకంటే ఈరోజు ఇక్కడ రాజకీయాలు మాట్లాడకూడదు కానీ భావితరాల భవిష్యత్ కోసం పునాదులు వేస్తున్నారు మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అంటే రేపటి తరం కోసం స్వర్ణాంధ్రప్రదేశ్ ఒక పక్క ట్వంటీ ఫార్టీ సెవెన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ మీకోసం ఈరోజు బిజినరీతో ఆలోచించి మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు అహర్నిషులు మన అందరి కోసం కష్టపడుతున్నారు కాబట్టి మీరు కూడా చదువుతో పాటు స్పోర్ట్స్ స్పోర్ట్స్తో పాటు టెక్నాలజీని టెక్నాలజీ ఎంతవరకు వాడాలో అంతవరకే వాడాలి సెల్ ఫోన్లు కూడా లిమిట్గా వాడాలి ఎంత మీకు అవసరమో అంతే సెల్ ఫోన్లో తీసుకోవాలి ఇరవై నాలుగు గంటలు సెల్ ఫోన్ తీసుకుంటే కూడా మనకు బాగా మైండ్ డిస్టర్బ్ అవుతుంది మనం ఏం గోల్ కావాలనుకుంటున్నామో ఆ గోల్ కొట్టాలంటే మీరు ఇది రైట్ ఎ టైము కాబట్టి ఎక్కడ డివేట్ కాకుండా మీ పేరెంట్స్ అహర్నిషులు మీకోసం కష్టపడుతున్నారు మీ పేరెంట్స్ కోరిక తినాలన్నా మరి ఇక్కడ యజమానానికి మీ రెడ్డి గారు కావచ్చు స్టాఫ్ కావచ్చు స్థానికులకు నాకు అంత మంచి పేరు రావాలంటే మీరు అహర్నిషులు బాగా కష్టపడి అన్ని రంగాల్లోనూ ముందుండాలి ఈ రంగం ఆ రంగం కాదు రేపటి రంగం అన్ని రంగాల్లోనూ అన్నిట్లోనూ ఉండాలి మహిళలు కూడా అందులో మన బాలికలు కూడా అన్ని రంగాల్లోనూ ముందు తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ప్రత్యేకతమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పిల్లలందరికీ విష్ ఆల్ ది బెస్ట్ వెరీ మచ్ వెరీ గుడ్ టెన్ ఫిఫ్టీన్ టెన్ ఫైవ్ అయింది ఇంకా టెన్ మినిట్స్ ఉంది raki <laughs> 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 హైదరాబాద్లో కడపలో నిర్వహింపబడుతున్న ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ వారి ముప్పై ఏడవ క్రీడా ఉత్సవాలు ఇవాళ ఘనంగా నిర్వహించడం జరిగింది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కడప జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు ఎస్ సవిత గారు కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు రెడ్డప్ప రెడ్డి గారు డిఓ గారు రావడం జరిగింది సుమారు నాలుగు వందల మంది పాస్ నిర్వహించడమే కాకుండా ఇవాళ రెండు మూడు రోజులుగా జరగబోయే కార్యక్రమంలో ఐదు వందల మంది దాకా విద్యార్థులకి మెడల్స్ ప్రదానం చేయబోతాము క్లోజింగ్ డే సెరమనీ ఇంతకంటే ఘనంగా నిర్వహిస్తాము మా పాఠశాల ప్రత్యేకత ఏంటంటే ప్రతి విద్యార్థికి రెండు ఆటల్లో ప్రావీణ్యం వచ్చే విధంగా వారికి తరఫీదు నిచ్చుతూ నలుగురు పికిట్లను పెట్టి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మేము గతంలో ఐదు సార్లు అంతర్జాతీయ స్థాయిలో బంగ్లాదేశు నేపాల్ న్యూజిలాండ్ ఆస్ట్రేలియాలో వివిధ క్రీడల్లో కూడా మేము బంగారు పథకాలు సాధించడం జరిగింది రాబోయే కాలంలో మరింత ఉధృతంగా కూడా పిల్లలకి మంచి తరఫీదునిచ్చి రాష్ట్ర స్థాయి నుండి జాతీయ స్థాయి వరకు విద్యార్థులను తీసుకెళ్ళి వారికి మంచి మెడల్స్ వచ్చే విధంగా కూడా మేము తరఫుల ఇస్తామని తెలియజేసుకుంటూ మీ అందరికీ మా ధన్యవాదాలు జై హింద్